హనుమాన్ చాలీసాలోని ఈ పంక్తి చదివితే ఆరోగ్య సంబంధిత సమస్యలు, బాధలు దూరం. కలియుగంలో ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల వ్యాధులు, దుఃఖాలు, బాధలు, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని ధర్మజ్ఞులు చెబుతారు. మీరు ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లేదా ఆయనలాగా బలం, బుద్ధి, వివేకంలో వృద్ధి పొందాలనుకుంటే ప్రతిరోజూ హనుమాన్ చాలీసాలోని శక్తివంతమైన పంక్తులను జపించడం ప్రారంభించండి. హనుమాన్ చాలీసాలోని పంక్తులను జపించడం వల్ల ఆంజనేయ స్వామి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. Hanuman Chalisa అర్థంతో కూడిన పఠనం. పండితుల అభిప్రాయం ప్రకారం ఒక భక్తుడు హనుమాన్ చాలీసాను పఠిస్తూ దాని అర్థం తెలియకపోతే అతనికి పూర్తి పుణ్యం లభించదు. హనుమాన్ చాలీసాను జపిస్తున్నప్పుడు దానిలోని ప్రతి పంక్తి అర్థాన్ని తెలుసుకోవాలి. అప్పుడే అతని కోరికలు నెరవేరుతాయి. గోస్వామి తులసీదాస్ హనుమాన్ చాలీసాలో అనేక అద్భుతమైన పంక్తులను రచించారు. వాటిలో ఒకటి నాసై రోగా హరే సబపీరా జపత నిరంతర హనుమత బీరా. ఈ పంక్తి గురించి పండిట్ కల్కి రామ్ వివరిస్తారు. హనుమాన్ చాలీసాలోని ఈ పంక్తిని జపించడం వల్ల వ్యక్తికి శారీరక, మానసిక బాధల నుంచి విముక్తి లభిస్తుందని ఆయన అంటారు. ఆ వ్యక్తి ఎల్లప్పుడూ సుఖశాంతులు లభిస్తాయి. పంక్తిలోని ప్రతి పదానికి అర్థం. హనుమాన్ చాలీసాలోని ఇరవై ఐదవ పంక్తి ఇది. ఇందులో గోస్వామి తులసీదాస్ ఆంజనేయ స్వామిని నిరంతరం జపించడం ప్రాముఖ్యతను వివరించారు. నాసే రోగ, నాసే రోగ అంటే రోగాలు, వ్యాధులు నశించిపోతాయి, నాశనమవుతాయి. అంటే ఈ పంక్తిని జపించడం ద్వారా అన్ని రకాల శారీరక వ్యాధులు తొలగిపోతాయి. హరే సబపీరా, హరే సబపీరా అంటే అన్ని బాధలు, బాధ, నొప్పి, దుఃఖం తొలగిపోతాయి. అంటే శారీరక నొప్పులు, మానసిక వేదన, అన్ని రకాల కష్టాలు దూరమవుతాయి. ఈ పంక్తిని జపించడం వల్ల వ్యక్తి శరీరానికి పట్టిన అన్ని రకాల రోగాలు, కష్టాలు దూరమవుతాయి. జపత నిరంతర, జపత నిరంతర అంటే నిరంతరం, ఎల్లప్పుడూ, క్రమం తప్పకుండా జపించడం. అంటే మీరు ప్రతిరోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే, ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠిస్తే నిరంతరం మీకు ఆంజనేయ స్వామి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. హనుమత బీరా, హనుమత బీరా అంటే ధైర్యవంతుడైన హనుమంతుడు. అంటే నిరంతరం హనుమంతుని నామాన్ని జపించేవారికి ఆ మహావీరుని రక్షణ లభిస్తుంది. పంక్తి మొత్తం అర్థం. ఈ పంక్తి మొత్తం అర్థం ఏమిటంటే మీరు ప్రతిరోజు నిరంతరం ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే, హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు నిరంతరం ఆంజనేయ స్వామి ప్రత్యేక కృప లభిస్తుంది. మీ శారీరక, మానసిక కష్టాలు దూరమవుతాయి. అన్ని రకాల దుఃఖాల నుంచి విముక్తి లభిస్తుంది. హనుమాన్ చాలీసాను నిరంతరం పఠించడం వల్ల అన్ని రకాల రోగాలు మరియు బాధలు అంతమవుతాయి.
దీంతో పాటు జీవితంలో సుఖశాంతులు అనుభవించవచ్చు. మనసు ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి నామం పలకగానే ఆ వ్యక్తికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు లభిస్తాయి. ఈ పంక్తిని జపించడం వల్ల ఆరోగ్య సంబంధిత అన్ని సమస్యలు దూరమవుతాయి. కాబట్టి ఆరోగ్యంగా, ఆనందంగా జీవించడానికి నిత్యం హనుమాన్ చాలీసాను పఠించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.